ఆరోగ్యాన్నిచ్చే గోరింటాకు ఇది. ఆషాఢ మాసం అంటే వర్షాకాలం ఆరంభం. దీంతో క్రిమికీటకాలు, అంటువ్యాధులు పెరిగే అవకాశం చాలా ఉంటుంది. మరీ ముఖ్యంగా పనుల్లో మునిగి తేలే మహిళలు చేతులు, కాళ్ళు ఎప్పుడు తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధులు బారిన పడుతూ ఉంటారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ దరిచేరవు. ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు ఈ మాట. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయట. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీని వలన గర్భాశయ దోషాలు ఏమైనా ఉంటే తొలగి ఆరోగ్యంగా ఉంటారు. శరీరంలో ఉన్న అధికమైన వేడిని గోరింటాకు తగ్గిస్తుంది. శరీర తత్వాన్ని అనుసరించి లేత నారింజ రంగు, ముదురు ఎరుపు రంగుల్లో పండుతుంది గోరింటాకు. గోరింటాకులో ఉన్న ఔషధ గుణం పిప్పిగోళ్ళని, గోరు చుట్టుని రాకుండా నివారిస్తుంది. కాలివేల గోళ్ల మొదలతో మట్టి చేరితే గోరింటాకు పెట్టుకుంటే అదంతా కూడా క్లియర్ అయిపోతాయని చెబుతారు. గోరింటాకు వల్ల సంతానోత్పత్తి కూడా సామర్థ్యం పెరుగుతుందని, అండాశయాల పనితీరు సక్రమంగా ఉంటుందని కూడా చెబుతారు. గోళ్ళకి లాగానే జుట్టుకి కూడా రంగునిస్తుంది గోరింటాకు. సహజమైన మంచి కండిషనర్గా కూడా పనిచేస్తుంది ఈ గోరింటాకు. ఇన్ని ఔషధ గుణాలున్న ఈ గోరింటాకును ఆషాఢ మాసంలో పెట్టుకుంటే మంచిదని చెబుతారు.